Power star Pawan Kalyan కెరియర్లో అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తున్న హరిహర వీరమల్లు చిత్రం అనేక పర్వాల వాయిదాల తర్వాత ఎట్టకేలకు మే 9న విడుదల చేయబోతున్నట్లు మేకర్స్ అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఇక ఈ యొక్క సందర్భంగా మేకర్స్ రిలీజ్ చేసిన ఓ పోస్టర్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. నిన్న రాత్రి పవన్ కళ్యాణ్ నుండి మే 9న విడుదల చేసుకోవచ్చని అనుమతి లభించిందట. ఇక మేకర్స్ అప్పటికప్పుడు మాట్లాడుకొని ఉదయం 6:30 పోస్టర్ను విడుదల చేశారు. అంత ఉదయం అప్డేట్ ఇవ్వడం ఏంటని అభిమానులు సోషల్ మీడియాలో విరుచుకుపడ్డారు. నేడు శుభదినం, శుభముహూర్తం కారణంగానే ఈ సమయంలో విడుదల చేసినట్లు చెప్పుకొచ్చారు. ఇదంతా పక్కన పెడితే ఈరోజు విడుదల చేసిన పోస్టర్కు ఫ్యాన్స్ నుంచి చాలా నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చింది. ఫ్యాన్ మేడ్ ఎడిట్స్ కూడా ఇంతకంటే బాగుంటాయి, ఇదేం నాసిరకం క్వాలిటీ అంటూ ఫ్యాన్స్ మేకర్స్పై విరుచుకుపడ్డారు. సినిమా మీద ఇప్పటికే ఉన్నటువంటి ఆశలు, అంచనాలు రిపీట్గా వాయిదాలు వేయడం వల్ల అభిమానుల్లో పోయింది. రీసెంట్గా విడుదల చేసిన కొల్లగొట్టినాదురో పాట సూపర్ హిట్ అయింది. ఇప్పుడే అభిమానుల్లో ఆశలు పెరుగుతున్న సమయంలో ఇలాంటి చీప్ క్వాలిటీ పోస్టర్ వదులుతారా మీ చెత్త నిర్మాతలను ఇప్పటి వరకు చూడలేదంటూ బహిరంగానే మేకర్స్ను తిడుతూ ఉన్నారు ఫ్యాన్స్. అప్పటికప్పుడు అనుకోని చేసిన పోస్టర్ కాబట్టి అలాంటి క్వాలిటీ ఉందని, రాబోయే రోజుల్లో కంటెంట్ ఇలా ఉండదని సినిమాకు సంబంధించిన సన్నిహిత వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఈ చిత్రంలో నిధి అగర్వాల్ హీరోయిన్గా నటించగా సునీల్, సుబ్బరాజు, నాజీర్, బాబీ డియోల్ తదితరులు ముఖ్య పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తూ ఉన్నాడు. ఇక రీసెంట్గానే ముంబైలో బాబీ డియోల్ మీద చివరి షెడ్యూల్ను పూర్తి చేశారు. ఇక పవన్ కళ్యాణ్కి సంబంధించిన వారం రోజుల కాల్ షీట్ అవసరం ఉంది. ఇక ఈ నెల 20వ తేదీన ఆయన డేట్స్ ఇస్తానని తెలుస్తూ ఉంది. అందుకే విడుదల తేదీని ఖరారు చేసినట్లు సమాచారం. వచ్చే నెల 9 లేదా 10వ తేదీ నుండి ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్లు మొదలు పెట్టబోతున్నారని, సుమారుగా 7 ఏళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి వస్తున్న డైరెక్ట్ చిత్రం ఇది. ఆయనకు సంబంధించిన మొదటి పాన్ ఇండియా సినిమా కూడా ఇదే. ఫలితం ఎలా ఉంటుందో చూడాలి. అయితే ఇప్పుడు తాజాగా విడుదల చేసిన ఈ యొక్క పోస్టర్తో పాటు రిలీజ్ డేట్ అనౌన్స్ చేయడంతో పవన్ అభిమానుల్లో ఆనందానికి అవధులు లేవని చెప్పాలి.